రైతులందరికీ నమస్కారం. నా పేరు భానుప్రకాష్. ఈరోజు మనం పొలకల్ విలేజ్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లాకి అయితే వచ్చాము. సో మనం ఇక్కడ ఆనియన్ పంట దగ్గర అయితే ఉన్నాము. ఈ ఉల్లి పంట వచ్చేసి మనకు జనరల్గా 3 నెలల పంట. 3 నెలల తర్వాత రైతు దిగుబడి అనేది తీసుకోవడం జరుగుతుంది. మనకు ఈ ఉల్లి పంటలో మేజర్గా వచ్చే సమస్యలు మజ్జిగ తెగులు, పేను మరియు పచ్చపురుగు. మనకి ఈ ఉల్లి పంటలో పచ్చపురుగు అనేది ప్రధాన సమస్యగా మారుతుంది. ఎందుకంటే పచ్చపురుగు వచ్చేసి ఈ కౌచు లోపల ఉండి మనకు రసాన్ని పీల్స్తూ తన సంఖ్యను తాను పెంపొందించుకుంటూ ఈ ఉల్లి పంటకు నాశనానికి గురవుతుంది. ఇంత అధిక సమస్యగా మారిన పచ్చపురుగుకి VS Crop Care వారు Terror అనే ప్రోడక్ట్ని రైతు దగ్గరికి తీసుకొచ్చారు. ఈ Terror అనే ప్రోడక్ట్ రైతు తన ఉల్లి తోట మీద ఏ విధంగా పనిచేసిందో రైతు మాటల్లోనే విందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం సార్. నా పేరు వెంకటేష్ సార్.
వెంకటేష్. ఏ ఊరు అన్నది?
పొలకల్, కర్నూలు డిస్ట్రిక్ట్, బెలగల్ మండలం.
బెలగల్ మండలం. మనకి ఎన్ని రోజుల ఉల్లి చేను అనేది?
ఇది 40 రోజులు అవుతుంది సార్. ఇప్పుడు 40 రోజులు.
40 రోజులు అవుతుందా? అయితే మీరు ఈ Terror అనే ప్రోడక్ట్ ఇంతకుముందు వాడారా?
వాడినాం సార్. ఇప్పుడు
వాడిరా? అంటే ఎందుకు వాడారు మీరు?
పచ్చ పురుగు వాడినాం సార్.
పచ్చపురుగుకు వాడారు. అంటే ఇది కొట్టక ముందు, కొట్టిన తర్వాత మీకు ఏమైనా చేంజెస్ అబ్జర్వ్ చేసినారా?
బాగా అది కంట్రోల్ అయిందా సార్. అది పచ్చ పురుగు కంట్రోల్ అయింది. తోట కొద్దిగా బాగా నలుపు పెరిగింది.
నలుపు పెరిగింది. అయితే పచ్చపురుగు అనేది మనకి ఈ కౌచు లోపల ఉంటుంది కదా, లోపల ఉన్న వాటికి ఎక్కువ మందులు పనిచేయదు అంటారు. ఈ మందు పనిచేసిందా మరి?
పని చేసిన సార్, ఇదైతే పని
పనిచేసింది. లోపల ఒకవేళ పురుగు లోపల ఉన్నా కానీ దాన్ని నాశనం చేసింది అంటారు.
చేసింది సార్.
ఓకే. ఈ Terror అనే ప్రోడక్ట్ మీరు ఎక్కడ విన్నారు?
ఇది పచ్చ పచ్చ పురుగు ఉండే సార్. ఆడ పోయి గూడూరులో గోడ నడితే ఇది ఇచ్చినాడు.
గూడూరులో గౌడ సార్ని అడిగితే వాళ్ళు ఇచ్చారు.
వాళ్ళు ఇచ్చినారు, మేము తెచ్చుకుంటున్నాం.
తెచ్చుకోవటం అంతా మంచిగా అనిపించింది మీకు.
బాగా మంచిగానే ఉంది.
ఓకే.